Welcome to A P T S five news. దుద్ది గ్రామంలో ఎద్దుల గిరిక పోటీలు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో రైతులు ఎద్దుల గిరిక పోటీలు నిర్వహించారు. గ్రామంలోని రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలందరినీ కలుపుకొని కోసిగి మండల ఎస్ఐ హనుమంతరెడ్డి చేతుల మీదుగా గిరిక పందెం పోటీలు ప్రారంభించారు. ముందుగా ఎద్దులకు పూజ చేసి గరిక పందాలకు సిద్ధం చేయగా పల్లెటూరు వాతావరణంలో రైతులందరూ కలిసి కులమతాలకు రాజకీయాలకు అతీతంగా స్నేహభావం పెంపొందించుటకు జరిగే పోటీలు రైతులలో ఉత్తేజాన్ని, ఐకమత్యాన్ని కలిగిస్తాయని, ఎవరూ ఎటువంటి గొడవలు పోకుండా పోటీలను స్నేహభావంతో స్వీకరించాలని, ఇదే ఆలోచనతో గ్రామస్తులు కలిసిమెలిసి ఉండేలా ప్రణాళికలు చేసుకోవాలని కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి దిద్ది గ్రామస్తులకు హితవు పలికారు. గిరిక పందెం పోటీలలో పాల్గొన్న ఎనిమిది జతల ఎద్దులలో దిద్ది గ్రామానికి చెందిన దేశాయి శ్రీనివాసులు ఎద్దులు మొదటి బహుమతి సాధించగా, దుద్ది గ్రామానికి చెందిన దేశాయి నిరా నారాయణ ఎద్దులు రెండో బహుమతి మరియు దిద్ది గ్రామానికి చెందిన చిన్న ఆంజనేయ ఎద్దులు మూడో బహుమతి సాధించాయి. పోటీలలో గెలుపొందిన వారికి టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మరియు దుద్ది గ్రామ సర్పంచ్ కలిపి పదివేల రూపాయలు మొదటి బహుమతిగా ఇవ్వగా, రెండో బహుమతిగా ఐదు వేల రూపాయలు అధోని దళాల లక్ష్మణ్ మరియు మూడో బహుమతి కోలంపేట గ్రామ సర్పంచ్ రామంజీ మరియు సాంబారెడ్డి బహుమతులుగా ఇచ్చారు. ఈ మొత్తాన్ని దిద్ది గ్రామ ఆర్గనైజర్లు విజేతలకు అందించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని గ్రామంలో గరిక పందిలు ఎటువంటి ఆటంకాలు, అల్లర్లు లేకుండా ప్రశాంతంగా జరగడంపై గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఒక్క నిమిషం. హలో, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సార్వాల చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. మా దిద్ది రైతు సోదరులు కూడా సార్వాల పట్ల చాలా అమితమైన ప్రేమ. వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించి దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తారంటే వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఓకే, సార్వాల చేతుల మీద ఈ యొక్క రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. అందరూ కూడా సహకరించారు. చెప్పండి, గట్టిగా చెప్పండి,
పండుగ సందర్భంగా శుభాకాంక్షలు.
చెప్పండి, గట్టిగా చెప్పండి.
గ్రామాల్లో గతం నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ పందాలు ఏనుగుల బండ్ల పోటీలకు సంబంధించిన పందెం పోటీలు నిర్వహిస్తున్న యజమా నిర్వాహకులకు, ఇందులో పాల్గొన్న పెద్దలకు, గ్రామస్తులందరికీ నా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల్లో సోదర భావం పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకుని అందరూ సోదర భావంతో మెలగాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాలను అంటే ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకుంటూ ఇంకా.
ఏ ఎవరు ఇదిలేదు, ఎవరు ఇదిలేదు, ఇదిలు ఎవరు వేద్దు, ఇదిలు ఎవరు వేస్తారప్ప? ఆహా! కేక! వర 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 భైరవ. ఆహా! బాబు అందరు సైడ్ చీట్ ఎగరేస్తున్నాం, అందరూ ఒకసారి చెట్టు కిందకి రాడబ్బా బాబు. పదివేల రూపాయలు గడి ఎంత బాబు? Okay, thank you. Okay, రెండు వందల ముప్పై ఆరు అడుగుల లాగి ఐదు వేల రూపాయలు. రెండో బొమ్మతి ఆదోని ఆదోని అంగడి డి లక్ష్మణ గారు ఐదు వేల రూపాయలు ఇచ్చారు. రెండో బొమ్మ సాధించిన వారు దేశీయ నారాయణ గారు గట్టిగా చప్పట్లు. రెండో బొమ్మతి పోతాంజీ హుసేని చిన్న ఆంజనేయ గారు. రెండో బొమ్మ అయిపోయిందా? ఓకే, రెండు అందరి సైడ్ పోనీక. మూడో బొమ్మతి సాధించేని చిన్న ఆంజనేయ గారు రెండు వేల నూట డెబ్బై ఆరు అడుగుల నాలుగు ఇంచులాగే మూడు వేల అన్నగారి చేతుల మీదుగా మూడో బహుమతి మూడు వేల రూపాయలు. మూడో బహుమతి సాధించినటువంటి వారు హుసేని చిన్న ఆంజనేయ గారు. గట్టిగా చెప్పట్లు, గట్టిగా. Okay, thank you.